ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, ఈరోజు ఈ సమయముకై పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడును గాక. మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయం. బైబిల్ కలిగిన ప్రతి వారు కూడా బైబిల్ తీసి మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదవండి.
ఏలియా
పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూద్దాం.
ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు పన్నెండవ అరక తను తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడగా సెలవు అడగగా అతడు పోయి రమ్ము, నా వలన నీకు నిర్బంధం లేదని చెప్పెను. అందుకతడు అతనిని విడిచి వెళ్ళి కాడి ఎడ్లను తీసి వధించి వాటి మాంసమును గొర్తినోగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనం చేసిన తర్వాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేయుచుండెను.
Praise the Lord. Hallelujah. గట్టిగా ఒకసారి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఇక్కడ చదివినటువంటి వచ్చిన భాగంలో మనం చూస్తున్నాం కదా, ఏలియా ఎలీషా దగ్గరికి వెళ్ళి అతని మీద ఒక దుప్పటి వేస్తున్నాడు. ఆమేన్. ఆ దుప్పటి వేయగానండి తన పనిని విడిచిపెట్టి దేవుని వెంబడించడం మొదలుపెట్టాడట. దేవునికి స్తోత్రం. ఏంటి అసలు ఆ దుప్పటి? ఈరోజు పాఠం దుప్పటి. హల్లెలూయా. ఏంటి దుప్పటి? పరిశుద్ధాత్మనే దుప్పటి. హల్లెలూయా. ఈరోజు పరిశుద్ధాత్ముడు దేనికి పోల్చబడుతున్నాడంటే దుప్పటికి కూడా పోల్చబడుతూ ఉన్నాడు. Praise Lord. దుప్పటి తీసుకెళ్ళి ఏలియా ఎలీషా మీద వేయగానే అరగ దున్నుతున్నటువంటి ఆ వ్యక్తి, పన్నెండు అరకలు ఉన్నాయి అక్కడ, పన్నెండు అరక ఈయన తోలుతున్నాడట. దున్నుతా ఉన్నాడు భూమిని. దున్నుతున్న భూమిని దున్నుతున్న ఈయన పైన దుప్పటి పడేశాడు. చెప్పండి, భూమిని దున్నుతున్న ఇతని పైన ఏమేశాడు? దుప్పటి. దుప్పటి పడేయగానే అతనిలో జరిగిన ఒక మార్పు, ఒక కార్యం ఏంటో తెలుసా?
ఏం చేశాడంటే అక్కడ మనం చూసాం కదా,
అతడు ఎడ్లను విడిచి
అతడు తన ముందరనున్న పన్నెండు అరకల ఎడ్ల చేత దుక్కి దున్నుచు పన్నెండవ అరక తాను తోలుచు ఉండెను. చూసారా? ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా
చేరబోయి అతడు ఎడ్లను విడిచి
అతడు ఏం చేశాడంట, ఆ ఎడ్లను ఆ అరకను విడిచి ఏలియా వెంట పరిగెత్తి నేను పోయి
ఏలియా వెంట పరిగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకొని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవు అడగగా.
హల్లెలూయా. దుప్పటైతే ఎవరి మీద పడుతుందో అభిషేకం అనే దుప్పటి, పరిశుద్ధాత్మ అనే దుప్పటి ఎవరి మీద వేయబడుతుందో వారు ఏలియా వెంట పరిగెత్తుతారట. ఏలియా ఎవరు? ఏలియా అంటే ప్రభువే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారికే సూచన. దేవుని ఆత్మ ఒక వ్యక్తి పైకి దిగొచ్చినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తారు చెప్పండి? ఎవరిని వెంబడిస్తారు? యేసుని వెంబడిస్తాడు. దేవునికి స్తోత్రం. ఏలియాని ఎలీషా వెంబడించాడట. తన అరకలు అన్నిటిని విడిచిపెట్టి ఏలియాని వెంబడించాడంట. అలాగనే దేవుని ఆత్మ నీ పైకి వచ్చినప్పుడు, దేవుని అభిషేకం నీ మీదకి వచ్చినప్పుడు నీవు కూడా ఏం చేస్తావంటే చెప్పండి, ఏలియా వెంబడి వెళ్ళి అతన్ని అనుసరిస్తూ ఉపచారం చేస్తూ ఉన్నాడని చూస్తున్నాం. అలాగనే దేవుని ఆత్మ కూడా మనపైకి వచ్చినప్పుడు మనం కూడా యేసయ్యను సంపూర్ణంగా మనం అనుసరించగలుగుతాం. హల్లెలూయా. పరిపూర్ణంగా ప్రభుని వెంబడించగలుగుతాం. అక్కడ రాయబడింది మనం చూస్తున్నాం కదండి, ఏలియా వెంట ఏం చేశాడంట? పరిగెత్తి. దేవునికి స్తోత్రం. ఎడ్లను విడిచి. అలాగనే దేవుని ఆత్మ ఒకరి మీదకు, దేవుని ఆత్మ ఎవరి మీదకి వస్తుందో వారు కూడా విడిచిపెట్టవలసినవన్నీ విడిచిపెట్టేస్తారు. దేవునికి స్తోత్రం. ఆ ఆత్మ మనలో ఉంటాడు కనుక, ఆ పరిశుద్ధాత్మ మనలో ఉంటుంది కనుక దేవునికి ఇష్టంగానే ఏవైతే మనలో ఉంటున్నాయో అవన్నీ విడిచిపెట్టేలాగా సహాయపడుతుంది. Praise the Lord. ఆ తర్వాత విడిచిపెట్టడమే కాకుండా ఏలియా వెంట పరిగెత్తాడంట ఎలీషా. అలాగనే మనం ఎవరు వెంట పరిగెత్తాలి? యేసయ్య వెంట పరిగెత్తాలి. Praise the Lord. యేసయ్య వెంట పరిగెత్తాలి. యేసయ్య మార్గంలో మనం పరిగెత్తాలి. సన్నిధికి వచ్చేటప్పుడు ఎలా రావాలి? పరుగు పరుగున పరుగు పరుగున రావాలి. ఆమేన్. చాలామంది ఎలా వస్తారట? చాలామంది అంటారు కదా, వచ్చేటప్పుడేమో తాబేలాగా వస్తారట, వెళ్ళేటప్పుడేమో పుల్లాగా పోతారట. వచ్చేటప్పుడేమో తాబేలాగా చిన్నగా వస్తారట నడుచుకుంటా. వెళ్ళేటప్పుడు పుల్లాగా పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా హడావుడిగా హడావుడిగా వెళ్ళిపోతుంటారు. ప్రార్థన చేయించుకోరు, ప్రార్థన ఏమండి ఆశీర్వాదం తీసుకోరు. ఒక్కోసారి మధ్యలోనే పరిగెత్తుంటారు, మధ్యలో పోతుంటారు పుల్లాగా. Praise Lord.
దేవుని సన్నిధిలో మనం ఏమండి, మనం విడిచిపెట్టవలసినవన్నీ విడిచిపెట్టి ఏలియా వెంట పరిగెత్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా యేసయ్య వెంట పరిగెత్తుతాం. దేవుని ఆత్మ మనలోకి వస్తే యేసయ్య వెంట మనం పరిగెత్తుతాం. ఆయనను అనుసరిస్తూ ఆ ప్రభుని వెంటాడుతూ నువ్వు ముందుకెళ్తావు. ఆయన విడిచిపెట్టేశాడంట. వారు భోజనం చేసిన తర్వాత కింద వచ్చి అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారం చేశాడు. అది అలాగనే దేవుని సేవ కూడా చేస్తారు వాళ్ళు. ఆమేన్ చెప్పండి. దేవుని అభిషేకం వారి మీదకి వస్తే వారు ఏం చేస్తారు చెప్పండి? ఉపచారం చేస్తారు. ఉపచారంలో ఒకటి పరిచర్య. పరిచర్య అంటే ఏలియా చేతుల మీద నీళ్లు పోసేవాడట. ఆమేన్ చెప్పండి. ఎవరి చేతుల మీద నీళ్లు పోసేవాడంట? అంటే అతనికి ఏం చేశాడు? పరిచర్య చేశాడు. పరిచర్య చేయటం తెలుసా మీకు? హల్లెలూయా. పరిచర్య చేయటం అంటే ఏంటండి? ఏలియాకి మంచి పరిచర్య చేశాడంట ఎలీషా. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే ఆడికి వెళ్తూ వస్తూ, ఆయన అలసి ఉన్న సమయంలో ఆయనకి పరిచర్య చేస్తూ, దేవునికి స్తోత్రం, ఆమేన్. దైవజనుడు బాగా అలసిపోతే, కొంచెం కాళ్ళు బాగా నొప్పులుగా ఉంటే ఎలీషా ఏం చేస్తాడు చెప్పండి? కాళ్ళు కొంచెం ఒత్తుతూ, ఆమేన్. అది పరిచర్యే. మేము చేస్తాం, మేము కూడా చేసాం. హల్లెలూయా. మా సేవకులకి మేము చేసాం. బాగా మీటింగ్స్కి వెళ్ళి అలసిపోయి వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు ఒత్తి అలా పరిచయం చేసేవాళ్ళు. కాళ్ళు ఒత్తి పరిచయం చేయటం అన్న తప్ప అండి? నీలో తగ్గింపు, ఆ ఆ తత్వం ఉండాలి. ఆమేన్ చెప్పండి. అది ప్రైజ్ లార్డ్. బ్రదర్స్, సేవకుడు అలసిపోయి వచ్చినప్పుడు పరిచయం చేయటం మంచిది. దేవునికి స్తోత్రం. మేము అలా చేసాం. అన్నీ మేము ఎలా చెప్తామండి? కొన్ని బైబిల్ చదివే వాళ్ళు తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం. మోషేకి యెహోషువ ఏం చేశాడట? ఒక పేరు రాయబడు, స్టార్టింగే పేరు మోషే పరిచారకుడైన యెహోషువ అని ఉంటుంది. ఏందంట? మోషే పరిచారకుడైన యెహోషువ. అది అలానే ఇక్కడ కూడా ఏలియాకి ఏం చేశాడంట? ఎలీషా ఏం చేశాడని? ఉపచారం చేశాను. ఉపచారం అంటే పరిచర్య. దేవునికి స్తోత్రం. ఆయన బాగా హెడ్ఎక్తో తలనొప్పితో బాధపడుతుంటే నూనె పెట్టేవాడు. Praise Lord. కాళ్ళ నొప్పితో బాధపడుతుంటే కాళ్ళొత్తుతో పరిచర్య చేసేవాడు.
ఆయన భోజనం చేస్తే ఆయన చేతుల మీద ఏం పోసేవాడు? నీళ్లు పోసేవాడు. హల్లెలూయా. ఇంకా ఎన్నో ఎన్నో పరిచర్య. దేవుని ఆ సేవకుడు అయిన ఏలియా ఎక్కడికి పంపిస్తే అక్కడికి వెళ్ళేవాడు. ఇలాగా ఏం చేయమంటే అది చేసేవాడు, ఇలాగ పరిచర్య చేసేవాడు. అలాగనే దేవుని సంఘం కూడా ఏం చేయాలంటే పరిచర్య చేయాలి. దేవుని సన్నిధిలో చేపలు చేపలు వేయాలి, చేపలు తీయాలి. దేవుని ఆత్మ సంచరించే స్థలం ఇది. దేవుని దూతలు సంచరించే స్థలంలో నువ్వు ఒక చాప వేసినా, చాప తీసినా, కుర్చీ వేసినా, తీసినా, ఊడ్చినా అది నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. డాక్టర్లు డాక్టర్లు నర్సులు, ఇంజనీర్లతో సహా దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నారు. హల్లెలూయా. ఊడుస్తున్నారు, కడుగుతున్నారు, చైర్లు వేస్తున్నారు, తీస్తున్నారు, బాత్రూమ్స్ కూడా క్లీన్ చేస్తున్నారు. Praise Lord. ఎందుకమ్మా నువ్వు మంచి స్థాయిలో ఉన్నావు కదా, ఇంకా చేస్తున్నావేంటి? నేను మీకు వేస్తే డ్యూటీ వేస్తే చేస్తారా? చేస్తారా? చెప్తే చేయటం కాదు, చెప్పకుండానే చేస్తే అది సమర్పణ. హల్లెలూయా. అన్నీ చెప్తే చేస్తే అది విధేయత అంటారు. చెప్తే చేసేదాన్ని విధేయత. లోబడే బిడ్డ, లోబడే వ్యక్తి, లోబడే మనిషి ఏమే. ఇతను లోబడే వ్యక్తి, చెప్పగానే చేశాడు, లోబడే వ్యక్తి. చెప్పకుండా చేస్తే అది నీలో ఉన్న మంచి సమర్పణ, నీ అంతటి నీకు కలిగింది అది. దేవునికి స్తోత్రం. అది చా దేవుడు ఇంకా చాలా సంతోషపడతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అలాగా పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుని అభిషేకం చూడండి ఎలా చేసింది ఆ వ్యక్తిని. దున్నుకుని అరక దున్నుకునే వ్యక్తిని ఏం చేసిందండి? ఏలియాన్ని వెంబడించే విధంగా మార్చింది. అతనికి ఆ, సమస్తం అరకలన్నీ విడిచిపెట్టేలాగా చేసింది, ఏలియాని వెంబడించేలాగా చేసింది. మూడోది అతనికి పరిచర్య చేస్తున్నాడు. మనం చేసేది ఎవరికి పరిచర్య చెప్పండి? ఏదైనా చేసినా చే తీసినా ఎవరికి చేస్తున్నాం? యేసయ్య కానండి చెప్పండి, అంతేనా? నువ్వు కుర్చీ వేసావనుకో, అక్కడ ఎవరికి వేసినట్టు? ఏసైకి వేసినట్టే. నేను పక్కన మనిషికి వేసాను కదా అని ఫీల్ అవ్వకూడదు. ఏసయ్యకి వేస్తున్నాం, ఏసయ్యగా చేస్తున్నాం పరిచర్య. Praise Lord. ఏదన్నా పని జరుగుతుంటే, ఏదన్నా పని చేసేవా మందిరంలో, అది ఎవరికి చేస్తున్నావు పరిచర్య? ఏసయ్యకు. ఏదైనా కోటాలు వచ్చినాయి, మనకి ఏదైనా ప్రేయర్స్ వచ్చినాయి ఏమండి, అప్పుడు నియమించారు, మనం ఇలా చేసుకుందామని నియమించినప్పుడు అది అది ఇచ్చేవరకు, అది చేసేవనుకో, అది ఎవరికి పరిచర్య చేసినట్టు? Praise Lord.
అందుకని బైబిల్లో శామ్యూయేలు గురించి రాయబడింది, అతడు యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఏం చేస్తున్నాడంట? పిల్లలు లేకపోతే పిల్లోడిని ఇచ్చాడండి. ఎన్నో సంవత్సరాల నుంచి పక్కన ఉంటది, ఏమో పిల్లలు కలగరు, ఏమో గొడ్రాలు, ఏమండి రకరకాల మాటలండి. ఆ హన్నాని పక్కన పెనిన్నా ఎగతాళి చేస్తూ ఉంది, చిన్న చూపు చూస్తుంది. ఒకరోజు దేవుని మందిరంలోకి వెళ్ళి హృదయం అంతా కుమ్మరించి ప్రార్థన చేసుకుంది హన్న. ఆ మొదటి సమూయేలు గ్రంథంలో మీరు చూస్తే కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంది. అంతేనండి, దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి చక్కటి కుమారుణ్ణి సాముయేలుని దేవుడిచ్చాడు, కుమారుని ఇచ్చాడు. అతనికి సమూయేలు అని పేరు పెట్టుకున్నారు. అంటే అర్థం ఏంటంటే దేవుడు విన్నాడు అని అర్థం. సమూయేలు అనే మాటకు అర్థం దేవుడు విన్నాడు. ఏం విన్నాడు? ఆమె ప్రార్థన విన్నాడు. వినేం చేశాడు? ఇచ్చాడు, కొడుకునిచ్చాడు. ఆ కొడుకునిచ్చాడు కనుక అతనికి ఏం పేరు పెట్టుకు? సమూయేలు అని పెట్టు. ఆ సమూయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు విన్నాడు అని. దేవునికి స్తోత్రం. దేవుడు విన్నాడు. అంతేకాదు, దేవుడు వింటమే కాదు, విని సమూయేలు ఉంటే ఆ సమూయేలు కూడా దేవుడి స్వరం ఎప్పుడూ వినేవాడు. ఆ రోజుల్లో ఎవరితో దేవుడు మాట్లాడేవాడు కాదండి, సమూయేలుతోనే దేవుడు మాట్లాడేవాడు. ఏందండి అద్భుతం చూడండి. సమూయేలు అంటే అర్థం దేవుడు విన్నాడు అని అర్థం. ఆ సమూయేలు ఆ రోజుల్లో దేవుడి స్వరం వింటూ ఉండేవాడట. వాళ్ళమ్మ దేవుడికి సేవకు సమర్పించింది. దేవుడి సేవకిచ్చింది ఆ కొడుకుని, ఫస్ట్ కొడుకుని, మొదటోడిని దేవుడి సేవకిచ్చింది. నేను కూడా మా ఇంట్లో మొదటోడిని. దేవునికి స్తోత్రం. దేవుని సేవకు సమర్పించుకోవటం జరిగింది. మా అమ్మ వాళ్ళు దేవునికి సమర్పించడమే కాకుండా, మా తల్లిదండ్రులు సమర్పించడమే కాకుండా, నా అంతటి నేను కూడా సమర్పించుకున్నాను. దేవుని సేవలో నిలబడగలిగాము. హల్లెలూయా. అది తల్లిదండ్రుల్లో సమర్పణ ఉండటమే కాదు, ఆ సమర్పణ పిల్లల్లో కూడా రావాలి. హలో, వింటున్నారా? ఏంటది? తల్లిదండ్రులు మా అబ్బాయి సేవ చేయాలి, మా అమ్మాయి సేవ చేయాలి, మా అమ్మాయి అలా చేయాలి, ఇలా చేయాలి అని మనం ఆశపడి వాళ్ళని సమర్పిస్తాం దేవుడికి. అయ్యా నీ సేవ, నీ పని అయ్యా. వాళ్ళల్లో కూడా ఆ సమర్పణ, తీర్మానం కలుగునట్లుగా వారి కోసం ప్రార్థించాలి. ఆమేన్. శామ్యూయేలు వాళ్ళమ్మ సమర్పించడమే కాకుండా సమూయేలు కూడా అక్కడ ఉండిపోయాడట. చిన్నపిల్లోడుగా తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టారు కదా, ఉండిపోయాడు అక్కడ, అంతే. సేవలో ఉండిపోయాడు, పరిచర్య చేస్తూ ఉండిపోయాడు. దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు సమూయేలుతో. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, నిజంగా పరిచర్య, పరిచర్య అటు అనుభవాలు ఆ చాలా అద్భుతమైన రీతిలో ఏమండి ఆ పరిచర్య, దేవుని యొక్క పరిచర్య చేయటం అనేది కూడా దేవుని అభిషేకం, దేవుని అభిషేకమే ఆ విధంగా నడిపిస్తుంది ఎలీషాని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, తర్వాత హన్నాకి దేవుడు ఒక పిల్లోడిని ఇస్తే దేవుడికి ఐదుగురు పిల్లలు మళ్ళా ఇచ్చాడు. ఎంతమంది? మరలా ఐదుగురు పిల్లలు దేవుడు ఇచ్చాడు. ఒక పిల్లోడు కావాలి ప్రభా అని ప్రార్థన చేసుకుంటే ఎంతమంది పిల్లలు ఇచ్చాడు? సమూయేలు కాకుండా ఐదుగురు పిల్లలు ఇచ్చాడు. ఆమె మొత్తం ఆరుగురు పిల్లలు. Praise lord. మొత్తం ఆరుగురు పిల్లలు అనమాట. అది ఓకే. ఇప్పుడు మీరు రెండవ రాజుల గ్రంథంలోకి మీరు మరలా ఒకసారి రాగలిగితే నేను క్లుప్తంగా చెప్పి సందేశాన్ని ముగిస్తాను. ఇక్కడ కూడా ఏలియా అంటండి, దేవుడు అన్నాడు ఏలియాతో, నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను, ఆకాశంలోకి తీసుకెళ్ళిపోతాను, బతుకుండగానే తీసుకెళ్ళిపోతాను అన్నాడు. నీకు మరణం లేదు నాయనా, నువ్వు చనిపోకుండా నాతో రావాలని దేవుడు ఏం చేశాడంటే ఆకాశం నుంచి అగ్ని రథాలు వచ్చాయట. అగ్ని రథాలు గుర్రాలు వచ్చినాయండి. చూడండి, ఒక మాట మీరు చదువుతారు అక్కడ, ఆకాశంలో నుంచి దేవుని అగ్ని. రెండో అధ్యాయం, రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయం రెండో అధ్యాయం చదివారా? ఒకటో వచనం ఒకసారి చూడండి అమ్మా, ఆ మాట చదవండి.
యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణం చేయింపబోవు
యెహోవా సుడిగాలి చేత ఏలియాను, సుడిగాలి అంటండి, సుడిగాలి వచ్చిందంట ఆకాశం నుంచి. సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు
ఆరోహణం చేయింపబోవు కాలమున
ఆరోహణము చేయబోవు కాలమున
ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా.
ఏలియాయు గమనించండి ఈ మాట. దేవుడు చెప్పాడు ఏలియాతో, నేను నిన్ను కొనిపోతాను, సుడిగాలి ఒకటి వచ్చింది ఆకాశము నుండి, దాని చేత నిన్ను తీసుకెళ్ళిపోతానని దేవుడు చెప్పాడు. అయితే దేవుడు చెప్పిన రీతిగానే ఇతను కొన్ని ప్రాంతాలు దాటుకుంటా, బేతేలు దాటుకుంటా, తర్వాత గిల్గాలు దాటుకుంటా, బేతేలు దాటుకుంటా, ఇక్కడ ఏముంటుంది ఇంకా యెరికో దాటుకుంటా, యొర్దాను దాటుకుంటా వస్తాడనమాట చివరిగా. అయితే ఇవన్నీ దాటేటప్పుడు, అక్కడికి వెళ్ళేటప్పుడు ఏలియాతో నేను అక్కడికి వెళ్తున్నాను అని ఏలియా ఎలీషాతో అంటే, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అక్కడికి వస్తాను అంటాడే. ఆమేన్. నువ్వు ఎక్కడికి వెళ్తావు అక్కడికి నేను వస్తాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏలియాతో అంటాడు, అయ్యా నన్ను విడిచి ఎక్కడికి పోవద్దు, నీ మీద ఉన్న ఆత్మ నా మీద రెండంతలుగా ఉండాలి అని ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నీ మీద ఉన్న ఆత్మ నా పైన రెండంతలుగా, రెండు పాలు కావాలని ఆశపడుతూ ఆయన్ని విడవకుండా వెంబడించాడండి. ఏలియా ఎటన్నా పోతాడేమో అని ఆయన్నే వెంబడిస్తూ ఉన్నాడండి. బేతే నేను గిలగాలకు పోతాను, నేను గిలగాలు వస్తా, బేతేలు వెళ్తున్నా నేను అక్కడికి, ఇక్కడే ఉండు నువ్వు అంటే నేను బేతేలు వస్తా అంటాడు.
నేను యెరికో వెళ్తున్నాను, ఇక్కడే ఉండును అంటే నేను యెరికో వస్తా అన్నాడు. తర్వాత నేను యోర్దాను వెళ్తున్నాను, ఇక్కడే ఉండును అంటే నేను యోర్దానుకు వస్తాను అంటాడు. ఆమేన్. ఈ విధంగా విడవకుండా విడవకుండా ఇద్దరు ముందుకు సాగిపోయారు. ప్రయాణమే సాగి వెళ్ళిరి. ఆరో వచనంలో ప్రయాణమే సాగి వెళ్ళిరి. ఏడో వచనం చదవండి.
ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుచుండగా వారిద్దరు యోర్దాను నది దగ్గర నిలిచిరి.
నిలిచిరి.
అంతటా ఏలియా తన దుప్పటి తీసుకొని
అంతటి ఏలియా తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద ఏలియా కొట్టగా
మడత పెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతలకును విడిపోయెను గనుక
ఆ యొర్దాను నది అది యువతలకు అవతలకు విడిపోయెను కనుక
వారిద్దరు పొడి నేల మీద దాటిపోయిరి.
వారిద్దరు పొడి నేల మీద దాటిపోయిరి. గట్టిగా చప్పలు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆ దుప్పటి తీసుకొని యొర్దాను నది మీద కొడితేనంటండి ఏలియా, ఆ ఆ నది ఏమైందంట? యువతలకు అవతలకు గోడలాగా నిలబడిందంట. ఆరు నేల మీద నడుచుకుంటూ అవతల పక్కకి వెళ్ళిపోయారంట. Praise lord, హల్లెలూయా. చూసారా, దుప్పట్లో ఏముంది? శక్తి ఉంది. ఆ దుప్పటి ఏంటి ఇప్పుడు? పరిశుద్ధాత్మ అభిషేకమే. ఆ పరిశుద్ధాత్మ అభిషేకం నీలో నాలో ఉంటే దేవుడు నీ జీవితంలో ఆ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా అద్భుతాలు జరుగుతాయి, నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అంతేకాదు, నీ ద్వారా అనేకుల జీవితాల్లో కూడా అద్భుతాలు ప్రభు చేయిస్తాడు. హల్లెలూయా. నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు దేవుని ఆత్మ ద్వారా. ఇతరులకు కూడా నీ ద్వారా, ఇతరుల ద్వారా ఇతరులకు కూడా నువ్వు మేలు చేయగలుగుతావు. నీ ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రభు చేస్తారు. హల్లెలూయా. నువ్వు ప్రార్థిస్తుంటే దేవుడు దయ్యాలు ఎలగొడతాడు. నువ్వు ప్రార్థిస్తుంటే రోగాలు తొలగిపోతాయి. హల్లెలూయా. చూడండి అక్కడ రాయబడిన మాట కింద చదవండి. నేను
వారు దాటిపోయిన తర్వాత
వారు దాటిపోయిన తర్వాత
ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదువో దానిని అడుగుమని చెప్పగా,
ఆ ఆ మరి నన్ను విడవకుండా వెంబడిస్తున్నావే, అసలు ఏంది విషయం, నేను నీకేం చేయాలనుకుంటున్నావో చెప్పు, అడుగు అని అడుగు అంటున్నాడు ఏలియా. అడుగుతున్నాడు, ఎలీషాతో అడుగుతున్నాడు. ఎలీషా ఏమన్నాడు?
ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో
అయ్యా నీ కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లుగా చేయండి.
రెండు పాళ్ళు నా మీదికి వచ్చినట్లు దయచేయమనెను. హల్లెలూయా.
నీ కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు అంటే నువ్వు యోర్దాను కొట్టావు కదా, సీలిపోయింది కదా, అలాగ నేను యోర్దాను కొడితే సీలిపోవాలి, అంతకంటే డబల్గా సీలిపోవాలి అన్నట్టుగా రెండంతల ఆత్మ కావాలంటున్నాడు. ఆమేన్. హల్లెలూయా. Praise lord. నిజంగా అండి, ఏలియా ద్వారా దేవుడు ఎలాంటి అద్భుతాలు చేశాడు? ప్రార్థన చేస్తూ ఉంటేనే ప్రార్థన చేస్తుంటేనే పరలోకం నుంచి అగ్ని దిగొచ్చింది, అగ్ని దిగొచ్చింది. ఏలియా ప్రార్థన ద్వారా అగ్ని దిగొచ్చింది. ఏలియా ప్రార్థన ద్వారా మూడు సంవత్సరాల నుంచి వర్షం లేకపోతే వర్షం కురిసింది. ఆమేన్. అయిందండి. ఏలియా మీద ఉన్న ఆత్మ అలాంటిది. దేవునికి స్తోత్రం. అయితే నీ మీద ఉన్న ఆత్మ ఉందే, అలాంటి ఆత్మ నా నా మీద రెండంతలు కావాలంటున్నాడు. అంటే ఇప్పుడు ఏలియా చేసిన కార్యాల కంటే ఎలీషా ద్వారా దేవుడు రెండంతలుగా దేవుడు చేయాలని ఆశ. ఆమేన్ చెప్పండి. ఇక్కడ నీ జీవితంలో కూడా ఆశ కలిగి ఉంటే నీ జీవితంలో నా ప్రభు ఆశ తీరుస్తాడు. ఇక్కడ ఏ ఆశతో నువ్వు ఉన్నావు, నువ్వు ఏ ఆశతో ఉన్నావు, నీ ఆశలను నా ప్రభు తీర్చునుగాక. ఎవరి మీద ఆశ కలిగి ఉండాలి? దేవుని మీద, దేవుని ఆత్మ మీద నువ్వు ఆశ కలిగి ఉంటే నీకున్న ప్రతి ఆశలు ఆయన తీర్చబోతున్నాడు. హల్లెలూయా. మొదట ఆయన మీద మనం ఆశ కలిగి ఉంటే ఏమండి, కొండంత ఆశ యేసు మీద ఆశ, చాలా చాలా ఆశ. ఎవరి మీద ఆశ? యేసయ్య మీద ఆశ, పరిశుద్ధాత్మ దేవుని మీద ఆశ. హల్లెలూయా. ఆ దేవుని మీద ఆశ కలిగి ఉన్నావు అనుకో, నీకున్న ప్రతి ఆశలు, నీ కోరికలు, నీ యొక్క ఆలోచనలన్నీ నా దేవుడు సఫలపరుస్తాడు. హల్లెలూయా. నీ కోరిక, నీ ఉద్దేశాలన్నీ, నీ బిడ్డల గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావా? నీ కోరిక నా ప్రభు తీరుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఎవరి గురించి నువ్వు చింతిస్తున్నావు, వేదన కలిగి ఉంటున్నావు, ఆలోచనలు కలిగి ఉన్నావు? పిల్లారా, నువ్వు దేవుని మీద ఆశలు కలిగి ఉండు, దేవుని మీద ఆలోచన తలంపు కలిగి ముందుకు సాగు. ప్రభు సమస్తం ఆయనే చూసుకుంటాడు. నీకేం కావాలన్నీ ఆయనే చూసుకుంటాడు. అదేనండి. అప్పుడు అడిగినప్పుడు రెండంతల ఆత్మ నా మీదకి వచ్చినట్లుగా దయచేయి అన్నాడు. అవునండి, అలా ఆశ కలిగి ఉన్నాడు. పదో వచనం మనం చదువుదాం.
అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగానున్నది,
అందుకతడు, నువ్వు అడిగింది కష్టతరంగా ఉందయ్యో,
అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు
నువ్వు అడిగింది చాలా కష్టంగానే ఉంది నాకు, నేను అది ఇవ్వాలంటే అన్నాడు. తర్వాత
అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు
నీ ఎదురు నుండి నేను తీయబడినప్పుడు
నేను నీకు కనబడిన ఎడల
నేను గనక నీకు కనబడితే
ఆ ప్రకారం నీకు లభించును,
ఆ ప్రకారంగా నీకు లభిస్తుంది. ఎలాగా?
కనబడని ఎడల
రెండంతల ఆత్మ నీ మీదకి దిగొస్తుంది అని అన్నాడు.
కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను.
కనబడకపోతే గనక ఆ చెప్పాను,
వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచుండగా, ఇదిగో అగ్నిరథమును
వెళ్ళుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథములు అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను.
అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశ ఆకాశమునకు ఆరోహణము
అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఏగా ఏ సుడిగాలి చేత ఏ గాలండి? సుడిగాలి, సుడిగాలి చేత ఆ ఏలియా
ఆకాశమునకు ఆరోహణమాయెను.
ఆకాశమును ఆరోహణమయ్యాడట. ఆ అది చూసి ఇప్పుడు ఇంకా కనబట్టలా, సుడిగాలి వచ్చేసి ఆయన లేపుకుపోయింది.
ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి.
ఇలాగా బతుకుండగానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన వ్యక్తి ఏలియా. ఏలియాకి మరణం లేదు, మరణం లేకుండా యేసుప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు, దేవుడి దగ్గరికి. ఆమేన్. అయితే వెళ్ళిపోతూ జరుగుతున్న విషయంలో ఆ సందర్భంలో ఎలీషా చూసి ఏమంటాడండి? ఆ సుడిగాల్లో కొనుపోబోతుంటే, ఏలియా వెళ్ళిపోతుంటే, నా తండ్రి నా తండ్రి, రథమును రౌతును
ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను ఇవి నీవే అని కేకలు వేసెను.
కేకలు వేసాను.
అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను.
అంతలో ఏలియా కనబడకపోయాను.
అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని
అప్పుడు అంట ఏ ఎలీషా అంటండి తన వస్త్రం పట్టుకొని తన వస్త్రం పట్టుకొని రెండు తునకలుగా చేశాడంట.
రెండు తునకలుగా చేసెను. మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా
మరియు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డుకొచ్చి నిలిచి ఒంటి మీద నుండి
అతడు దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి
ఏలియా ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడా నేను
ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా
ఆ దుప్పటితో నీటిని ఎలీషా కూడా సేమ్ ఏలియా కొట్టినట్టే ఆ యొక్క యోర్దాను నదిని కొట్టగా
అది ఇటు అటు విడిపోయినందున
అది ఇటు అటు అటు ఇటు విడిపోయినందున
ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను.
గట్టిగా మరోసారి చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతించుదామండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, దుప్పటి వచ్చి ఎవరి మీద పడిందంట? ఎలీషా మీద వచ్చి దుప్పటి పడిందంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ దుప్పటి కూడా ఎవరి మీద పడాలి ఇప్పుడు చెప్పండి? ఆ దుప్పటి ఎవరు? ఆ దుప్పటి ఎవరు? అభిషేకం. ఆ దుప్పటి ఎవరు? పరిశుద్ధాత్మ. ఆ దుప్పటి ఎవరి మీద పడాలి ఇప్పుడు? మన మీద కూడా పడాలి. మన మీద కూడా ఆ దుప్పటి పడితే ఏమైంది ఇప్పుడు? మన ద్వారా దేవుడు కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. అంతేనండి. యోర్దాను సీలిపోయిందంటే ఆ దుప్పటి తీసుకొని యోర్దాను కొట్టగానే సీలిపోయింది యోర్దాను. స్టార్ట్ అయినాయి. ఇక ఎలీషా ప్రవక్త ద్వారా దేవుడు చేసే కార్యాలు అద్భుతాలు స్టార్ట్ అయినాయి. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుని ఆత్మ నీలోకి దిగొస్తే నీ జీవితం ఒక అద్భుతంగా మార్చబడిద్ది. నీ జీవితం ఒక అద్భుతంగా ఆశ్చర్యంగా మారిపోద్దండి. హల్లెలూయా. ఎలీషా లాగా నువ్వు ఆశ కలిగి ఆత్మను పొందుకో. Praise the Lord. దేవుడు ఇస్తాడు. అప్పుడు అందుకే చాలామంది అనుకుంటున్నారంట, అమ్మో అమ్మో ఎలీషా ద్వారా కూడా దేవుడు యోర్దాను చీల్చాడే, ఏలియా ఆత్మ ఎలీషా మీద ఉంది. ఎవరి ఆత్మ? ఎవరి ఆత్మ అంట? ఏలియా ఆత్మ ఎవరి మీద ఉంది? అదిగో అక్కడ ఆ మాట చదవండి మరి, పదిహేను వచనం.
యెరికో దగ్గర నుండి
మనం చివరి మాటలు ముగించుకుందాం.
యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతన్ని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని
అదిగో అతను చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతనికి ఎదుర్కొనబోయి
అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారం చేసి
అందరు అతన్ని ఘనపరుస్తున్నారు, సమస్త సాష్టాంగ నమస్కారం చేస్తున్నారట. హల్లెలూయా. అంటే నీ మీద అభిషేకం, దేవుని ఆత్మ ఉంటే అందరూ నిన్ను ఘనపరుస్తారు.
అందరు నిన్ను ఘనపరుస్తారు. ప్రార్థన చేసేవారంటే పక్కన వాళ్ళకి భయం, వామ్మో ఆ ప్రార్థన చాలా బలమైందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అభిషేకం, దేవుని ఆత్మ కలిగిన వాడండి అని అందరు నిన్ను ఘనపరుస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియులారా, దేవుని అభిషేకం మనల్ని ఘనపరుస్తుంది, దేవుని ఆత్మ మనల్ని హెచ్చిస్తుంది. హల్లెలూయా. మేము ఎంతటోళ్ళమని ఈ స్థాయిలో దేవుడు పెట్టాడు చెప్పండి? మాలో ఏ యోగ్యత, ఏ అర్హత, వట్టి వారము, దేనికి పనికి రాని వారమైనటువంటి మమ్ములను దేవుడు ఈ స్థాయిలో, ఈ స్థితిలో ప్రభు నిలబెట్టాడు అంటే కేవలం దేవుని అభిషేకమే, దేవుని ఆత్మ ద్వారానే ఈ స్థితిలో దేవుడు నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. దేవుని అభిషేకం ఎవరి మీదకైతే వస్తుందో వారు దేవునికి అయిష్టమైన అన్నీ కూడా విడిచిపెడతారు. ఏలియాని ఏ విధంగా వెంబడించాడో రెండవదిగా విడిచిపెట్టేయడమే కాకుండా ఎలా వెంబడించాడో ఆ విధంగా మనం కూడా దేవుని వెంబడిస్తూ ఉంటాం. అలాగనే ఏలియాకి ఏ విధంగా పరిచర్య చేస్తూ ఉన్నాడో అలాగనే మనం దేవునికి పరిచర్య చేసేవారంగా ఉంటాం, దేవుని ఆత్మ మన మీదకి వస్తే. అలాగనే ఏలియా దుప్పటి ఎలీషా మీద ఎప్పుడైతే పడిందో ఆశ కలిగి ఎలీషా ఆత్మ రెండంతల ఆత్మకాలను ఆశపడ్డాడు, విడవకుండా వెంబడించి రెండంతల ఆత్మ కొరకు ప్రయాసపడ్డాడు. అలా నువ్వు దేవుని సన్నిధిలో ఆశ కలిగి ఉంటే దేవుని ఆత్మ నీ మీదకి వచ్చింది. అలాగనే ఆ ఎలీషా దేవుని సన్నిధిలో ఆ ఆత్మ అభిషేకం, ఆ దుప్పటి అతని మీద పడగా అతని ద్వారా దేవుడు అద్భుతాలు చేయటం ప్రారంభించాడు. నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రభు చేయటం ప్రారంభిస్తాడు. నీ జీవితం అద్భుతంగా ఆశ్చర్యంగా మార్చబడిపోతుంది. ఎందుకంటే దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినందువల్ల దేవుడు జరిగే కార్యాలు అనేకములు. హల్లెలూయా, గ్లోరీ. శాందర కతర బదిరి బికదర బాబా బాబా బాబా. ఆత్మకార్యాలు.